You are watching Cutie Shorts and Vlogs. Welcome to my channel. Hi hello friends, మనకి గౌట్ హాస్పిటల్లో బేబీ scanning reports ఎలా ఉన్నాయో చూద్దాము. సో ఫస్ట్ మాకు స్కానింగ్కి గ్రోత్, ఇది 8th month scanning అనమాట. సో 8th మంత్లో మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్తే స్కానింగ్ చేసేసి రిపోర్ట్ అనేది ఈ విధంగా ఇచ్చారన్నమాట మాకు. సో ఈ స్కానింగ్లో పేపర్ లాగానే ఉంది. scaning reports అంటే మనకు ప్రైవేట్ హాస్పిటల్లో ఇచ్చేలాగా పిక్చర్స్ ఏం లేవు, మామూలుగా పేపర్లో టిక్ చేసి ఇచ్చేసారన్నమాట. సో ఇది Government Hospital సంగారెడ్డిలో అన్నమాట. యాంటీనాటల్ రిపోర్ట్ అని ఉంది. Number of fetus single and lie of fetus అంటే సెఫాలిక్, ప్రజెంటేషన్, బ్రీచ్, ఇవన్నీ డీటెయిల్స్ ఇలా ఉన్నాయంట. లిక్వర్ అంటే అదే ఉమ్మనీరు అడెక్వేట్గా ఉంది. అప్పర్ సెగ్మెంట్ ప్లజెంట్ అనేది యాంటీరియర్ అప్పర్ సెగ్మెంట్ అని ఉంది. ఇంకా ఏమి ఇచ్చారంటే ప్లజెంటా పొజిషన్ ఎలా ఉందంటే ఈ పోస్టీరియర్కి టిక్ చేసారన్నమాట. పోస్టీరియర్ అప్పర్ సెగ్మెంట్కి టిక్ చేశారు. ఇంకా మెటర్నిటీ వచ్చేసి గ్రేడ్ 2లో ఉందని టిక్ చేశారు. ఇంకా ఫీటల్ హార్ట్ బీట్ వచ్చేసి బీపీఎంలో ఏమి ఇవ్వలేదు, ప్లస్ అని పెట్టారు. ప్లస్ మైనస్ అనే పెడతారంట గవర్నమెంట్ హాస్పిటల్లో. సో మాకు ప్లస్ పెట్టారు, మరి దాని అర్థం ఏందో ఏమో. సిఆర్ఎల్ లెంత్ అనేది ఇవ్వలేదు. అండ్ బీపీడి అనేది 8.07 రాశారు. ఈఎంఎల్ అనేది 5.90 రాశారు. ఇంకా హెడ్ సర్కమ్స్టెన్సెస్ వచ్చేసి 29.57, అబ్డామినల్ సర్కమ్స్టెన్సెస్ వచ్చేసి 25.30 ఇచ్చారన్నమాట. వెయిట్ వచ్చేసి మాకు అప్పుడు 8th మంత్లో తీసింది కాబట్టి 150719 ఉంది. సో ఇంకా వేరే డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు. ఈడీడీ వచ్చేసి 5th Jan ఉందన్నమాట. అప్పుడు నాకు 31 వీక్స్ 2 డేస్ ఉంది. అప్పుడు బేబీ వెయిట్ అంత ఉందన్నమాట. సో మనకి స్కానింగ్ రిపోర్ట్స్లో ఇంతే ఇచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే పిక్చర్స్ ఏమి ఇవ్వలేదు. సేమ్ ప్రైవేట్లో ఎలా చేస్తున్నారో స్కానింగ్ అనేది గవర్నమెంట్లో కూడా అలానే చేస్తున్నారు. కాకపోతే పిక్చర్స్ ఏమి ఇవ్వట్లేదు, పేపర్ పైన టిక్ చేసి ఇస్తున్నారు అంతే. ఓకేనా? ఇది 8th month scan అన్నమాట. సో ఇంకంటే బేబీ బాయా బేబీ గర్ల్ అనేది తెలియదు మాకు కూడా, ఎందుకంటే డెలివరీ అవ్వలేదు కాబట్టి. సో చూడాలి బేబీ బాయా బేబీ గర్ల్ అనేది. ఓకే అండి, thank you. And ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. Please subscribe, support me.